Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక IGI Aviation Service Private Limited నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఫ్రెండ్స్, ఇది రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక దీనిలో పూర్తి వివరాలు చూసుకుంటే కనుక IGI Aviation Service, a leading aviation service provider at the Delhi airport, invites online application for the different ground department. Friends, ఎవరైతే ఎయిర్పోర్ట్లోని గ్రౌండ్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కొరకు అయితే ఇది IGI airport such as airline ground handling the companies. Friends, ఇక ఎయిర్పోర్ట్లోని దీనికి ప్రయారిటీ ఏంటంటే గ్రౌండ్ వర్క్ స్టాఫ్ చేసేయడానికి దీనిలో అయితే ఈ స్టాఫ్ కావాలి. ఇక దీనిలోని ఈ డిపార్ట్మెంట్ వైజ్గా చూసుకుంటే కనుక hospitals and retails outletted food court and cargo for the CS airport profile CSR profiles. ఇది no other the means of the modes of the application will be accepted. ఇక దీనిలో ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక అప్లికేషన్ స్టార్ట్ అయింది చూసుకుంటే కనుక మనకు మార్చి 6వ తారీఖు 2024న అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. ఇక దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక application online submit last date చూసుకుంటే కనుక మే 22, 2024న అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఇక దీనికి రిటర్న్ ఎగ్జామ్ డేట్ చూసుకుంటే కనుక టు బి కంటిన్యూ, ఇంకా అనౌన్స్ చేయలేదు. అనౌన్స్ చేస్తే కనుక నేనైతే మళ్ళీ దాని ఎగ్జామ్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇక రిజల్ట్ కూడా ఎప్పుడైతే ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిందో విత్ ఇన్ 15 డేస్లో అయితే ఎగ్జామ్ ఇది రిజల్ట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి పోస్టులు చూసుకుంటే కనుక ఎయిర్పోర్ట్ స్టాఫ్ సిఎస్ఏ దీనిలో అయితే ఉన్నాయి. ఇక ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక దీనికి 10+2 above from the recognition board, అంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళనైతే అదేవిధంగా దానికన్నా ఎబోవ్ క్వాలిఫికేషన్ ఉన్న వారు కూడా రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాలు ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక దీనికి నెంబర్ ఆఫ్ సీట్స్ చూసుకుంటే కనుక 1074 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి యాక్సెప్ట్ చేసుకునే శాలరీ చూసుకుంటే కనుక ఎక్స్పెక్టెడ్ చేసుకునేది 25,000 నుండి 35,000 రూపాయల వరకు అయితే శాలరీ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక నోట్ చూసుకుంటే కనుక ఇక్కడ నోట్ ఒకటి ఉంది. ఇక్కడ both the males and females may be applied. దీనిలో అయితే మెయిల్, ఫీమేల్స్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. Freshers can be also applied. Freshers candidate కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక aviation and airline certification or diploma not required. ఇక్కడైతే ఏ సర్టిఫికేషన్ అయితే అడగటలేదు. ఇక 12th class result waiting candidate may also, అంటే ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకుని వాళ్ళైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి రిటర్న్ ఎగ్జామ్ సిలబస్ చూసుకుంటే కనుక రిటర్న్ ఎగ్జామ్కి అయితే general description of the exam చూసుకోవచ్చు. ఇక్కడ జనరల్ అవేర్నెస్కి అయితే 25 మార్కులకి అయితే 25 క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా ఏవియేషన్ నాలెడ్జ్ చూసుకుంటే కనుక 25 మార్కులకి 25 క్వశ్చన్లు ఉంటాయి. ఇంగ్లీష్ నాలెడ్జ్ చూసుకుంటే కనుక 25 మార్క్స్కి 25 క్వశ్చన్స్ ఉంటాయి. యాప్టిట్యూడ్ టెస్ట్ అండ్ రీజనింగ్కి అయితే 25 క్వశ్చన్ మార్క్స్కి అయితే 25 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇక దీనికి టైమింగ్ చూసుకుంటే కనుక రిటర్న్ టెస్ట్ ఎగ్జామ్ టైమింగ్ చూసుకుంటే కనుక 9 నిమిషాలు అయితే ఉంటుంది. అంటే 1 అవర్ 50 మినిట్స్ అయితే ఉంటాయి. ఇక దీనికి మార్క్స్ చూసుకుంటే కనుక 100 మార్క్స్కి అయితే ఉంటుంది. ఇక దీనికి డీటెయిల్స్ ఆఫ్ the syllabus చూసుకోవచ్చు. ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్లో అయితే రీజనింగ్లో అయితే ఏ ఏ చాప్టర్ నుండి అయితే మనకైతే క్వశ్చన్స్ వస్తాయో దీనికైతే ఆబ్జెక్టివ్ రూపంలో ఉంటాయి. ఈ అయితే మీరైతే చూసుకోండి. ఇక అదేవిధంగాను దీనికి ఎగ్జామ్ సెంటర్ అంటే ఎగ్జామ్ సెంటర్ చూసుకుంటే కనుక మనకు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లోని మనకు ప్లేసెస్ చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్లో అయితే మనకు విశాఖపట్నం అయితే మనకు సెంటర్ అయితే ఉంటుంది. తెలంగాణ అయితే కనుక హైదరాబాద్లో అయితే ఉంటుంది. ఇక్కడ ఈ రెండు ప్లేస్లు అయితే తెలుగు రాష్ట్రాల్లో అయితే ఎగ్జామ్ జరిగే అవకాశం అయితే ఉంది. ఇక selection of the candidate, ఇక సెలక్షన్ చూసుకుంటే కనుక candidate as the first appear for the written test. Candidate who is the qualify the written test further appear for the personal round interview in company register the office of the Delhi and date timing of the interview will be the mentioned in the call letter which will be the uploaded on the website. Friends, ఎవరైతే రిటర్న్ ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేసుకుని దాంట్లోని క్వాలిఫై అయిన తర్వాత వాళ్ళకైతే interview డీటెయిల్స్ అయితే డేట్ కానీ డీటెయిల్స్ అయితే వాళ్ళకైతే కంపెనీ వెబ్సైట్లో అయితే పెడతారు. ఎవరైతే క్వాలిఫికేషన్ కంప్లీట్ అయిపోయిందో వాళ్ళైతే ఆ interview కి వెళ్ళే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా కాల్ లెటర్ కూడా రిజిస్టర్ పంపించే అవకాశం ఉంది. ఇక based on the combination of the performance, written test and personal round interview, ఎవరైతే రిటన్ టెస్ట్లోని అదేవిధంగా పర్సనల్ రౌండ్లోని క్లియర్ చేసుకున్నారో ఆ candidate will be short listed and final selection అయితే ఉంటుంది. దీనికి subject to the successfully completed the character and verification, ఎవరైతే ఆ రెండిట్లోనూ మీరు క్వాలిఫై అయ్యారో ఆ క్యాండిడేట్కి అయితే కంపల్సరీగా షార్ట్ లిస్ట్ అయ్యి ఉంటుంది. షార్ట్ లిస్ట్ అయ్యి వాళ్ళనైతే ఒక మెడికల్ టెస్ట్ కోసం అయితే మీరు పంపించే అవకాశం అయితే ఉంది. ఇక అప్లై చేసుకునే ప్రాసెస్ చూసుకోవచ్చు. మనకు application should be submitted through online. ఆన్లైన్లోనే అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది through login of the official website. ఇక్కడ ఉంది అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంది. ఇక్కడ www.igiaviationnewdelhi.com అయితే ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే అప్లికేషన్ ఫామ్ని అయితే యాక్సెప్ట్ చేసుకొని దానిలోని మీ డీటెయిల్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక దీనికి ఆల్రెడీ చెప్పాను, application portal will be till the May 22, 2024 మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే మిడ్ నైట్ 12 వరకు అయితే ఇది అప్లై చేసుకోవచ్చు. ఇక క్యాండిడేట్ అదేవిధంగా దీనికి ఎగ్జామ్ ఫీజు చూసుకోవచ్చు, ₹350 అయితే ఉంటుంది. Application payable applicable free once paid the not for refund the under the any circumstance. ఒక్కసారి అయితే మీరు పే చేసిన దానికైతే ఫీజు రిఫండ్ అయితే ఉండదు. ఇక జనరల్ కండిషన్ చూసుకోవచ్చు. ఇక్కడ కండిషన్స్ కూడా వచ్చాయి. ఈ కండిషన్ మీరు కేర్ఫుల్గా చదువుకోవాలి ఫ్రెండ్స్. ఇక దీనికి సంబంధించిన డిక్లరేషన్ ఫామ్ కూడా ఉంది. ఇక్కడ డిక్లరేషన్ ఫామ్ కూడా మీరు క్లియర్గా చదువుకోవాలి ఫ్రెండ్స్. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అదేవిధంగా లింక్ కూడా మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి మీరు ఆ లింక్ ద్వారా మీరు అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.